హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో, ఈ వీడియో అనేది కొంచెం లేట్ అయింది. కానీ ఇది చాలా స్పెషల్ అండి. Don't skip and watch the full video. నేను చాలా ఇయర్స్ నుంచి అనుకున్న కోరిక నా కన్నయ్య అదే కృష్ణాష్టమి రోజు నెరవేరింది. అదేమిటనుకుంటున్నారా? అదేమిటంటే గోపికమ్మలా రెడీ అవ్వడం అండి. నేనైతే దాన్ని ఎన్నో ఇయర్స్ నుంచి చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి అనుకుంటే ఈ రోజుకి కుదిరింది. అండ్ నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ మా అమ్మ కూడా కన్నయ్య పూజ ఒక విధంగా చేసుకోవాలనుకుంది. అది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసేస్తారు ఎలా చేసుకుందో. సో, ఆ పూజని ప్రతి ఇయర్ ఎన్నో సంవత్సరాల నుంచి అలా చేసుకుందాం, చేసుకుందాం అనుకుంది. కానీ మా అమ్మకి నా కోరిక, మా అమ్మ కోరిక అనేది ఒకరోజు నెరవేరిందండి. So, we are so happy. So, ఇంక మా ఊర్లో అయితే కృష్ణ మందిరం ఉందండి. కృష్ణ మందిరంలో కన్నయ్య ఉంటాడు. సో, కన్నయ్య గుడిని అయితే చాలా అంటే చాలా బాగా డెకర్ అంటే అలంకారం చేస్తారు మామిడాకుల తోరణాలతో. అండ్ చాలా అంటే చాలా బాగుంది డెకర్ కూడా. అండ్ మా ఇంటి కృష్ణాష్టమి వేడుక ఇలా జరిగిందండి. మీ ఇంటి కృష్ణాష్టమి వేడుక ఎలా జరిగింది? ఎలా జరుపుకున్నారు? మీరు కూడా బాగానే జరుపుకున్నారు అనుకుంటున్నానండి. అండ్ కమెంట్ చేయండి ఎలా చేసుకున్నారు. సో, ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసి ఇంకా మా ఇంట్లో అయితే కన్నయ్యకైతే అభిషేకం, నీలాభిషేకం <laughs> చేసేస్తున్నాం. అంటే మనం కన్నయ్యని శుభ్రం చేసేసి చక్కగా కన్నయ్యకి అలంకరించేసి ఇంకా పూజలోకి అయితే పెట్టేసుకున్నాం కన్నయ్యని. కానీ మనం కన్నయ్యకి చాలా ఇష్టమైనది ఒకటి ఉండేది కదండి, దాన్ని మాత్రం కన్నయ్యకి మనం సమర్పించాలి. అది తులసి దళం అండి. సో, తులసి దళం అయితే మేము సమర్పించాము కన్నయ్యకి. ఇంక ఇక్కడైతే కన్నయ్యని అయితే తీసుకొచ్చేసేసి నేనైతే ఇక్కడ స్థాపించేస్తాను కన్నయ్యని. అండ్ ఇక్కడ రాధాకృష్ణుల్ని ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే తర్వాత పూజ వీడియోలో అనేది మీకు 3 రకాలుగా కనబడతాడు కన్నయ్య. ఎలా అంటే బాలకృష్ణుడు, రాధాకృష్ణుడు, కృష్ణుడు అలా కనబడతాడు. సో, నేను అనుకున్నది కొంచెం లేట్ అయినా కానీ బట్ ఫైనల్లీ అనుకున్న విధంగా జరిగింది ఈ రోజున. సో, ఫైనల్లీ మా కన్నయ్య పూజ ఇలా చేసేసుకున్నాము ఇంకా. సో, ఇంక మాకైతే వరలక్ష్మి వ్రతం అయిన తెల్లారి కృష్ణాష్టమి రావడం వల్ల సో, ఇలా వరుసగా పనులైతే రెస్ట్ లేకుండా అయిపోయింది. పండుగ పనులు అనేది అలా వరుసగా చేసేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ కన్నయ్యకి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన అటుకుల పొంగల్ని అయితే చేస్తామండి. అటుకుల పొంగలి ఒక కప్ తీసుకొని జీడిపప్పు నెయ్యి వేసేసుకొని బెల్లం వేసేసుకొని అటుకుల పొంగల్ చేస్తాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే నచ్చేసింది ప్రసాదం అయితే. అండ్ ఇక్కడ అమ్మ ఇంకా పూజకి సిద్ధమైపోయారు. దాంట్లో తులసి దళం అవన్నీ పూలు అవన్నీ పెట్టుకున్నారు. అండ్ కన్నయ్యకైతే ఇక్కడ నెక్లెస్ ఉంటే నెక్లెస్ని అయితే వేసేస్తున్నారు. బాగుండిద్ది కన్నయ్యకి అని చూసుకొని కన్నయ్యకి బాగుంటేనే వేశారు. బాగుంది కాబట్టి వేసేసి అల్లాక కిరీటం మీద ముత్యాల హారం వేసేసి ఇంక ఇప్పుడు ఆయనకి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన మనం భక్తి శ్రద్ధలతో తులసి దళాన్ని సమర్పించిన ఆయన అందుకుంటాడు. సో ఇంకా మేము అలా తులసి దళం కూడా వేసేసుకున్నాము.
మా కన్నయ్య ఎలా ఉన్నాడు చెప్పండి? నాకైతే చాలా అంటే చాలా ముద్దు ముద్దుగా అల్లరి కృష్ణుడు కదా! బాలకృష్ణుడు, కన్నయ్య, వెన్న దొంగ చాలా ఉన్నాయి. ఇంకా మనం కన్నయ్య పాదాలని ఒక పీట తీసుకొని పీట మీద కన్నయ్య పాదాలని అలా పద్మ ముగ్గులు అలా అన్నీ వేసేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంక ఇలాగ ఫ్రూట్స్ అన్నీ అలా పక్కన డెకరేట్ చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఫైనల్లీ ఇదిగోండి మా అమ్మ చేతిలో ఉన్నారు ఎవరో చూడండి మీరే. చెప్తున్నారు మా అమ్మ, కృష్ణుడు, రాధాకృష్ణుడు, బాలకృష్ణుడు. సో ఇలా ముగ్గురిని పెట్టేసుకున్నాము. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు మీ కన్నయ్య పూజ? మీ ఊర్లో కృష్ణ మందిరంలో పూజలు ఎలా జరిగినాయి? ఎలా సందడి సందడిగా జరిగినాయి? మాకు కమెంట్ చేయండి.
ఇంకా పూలు. తం మధురం కృష్ణం మధురం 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 మధురాధిపతే మఖిలం మధురం. పువ్వు అక్షంతలు.
అండ్ మేమైతే కన్నయ్యకి ఇంక ఇలా పూజ చేసుకొని కన్నయ్యకి దీపారాధన చేసేసుకొని కన్నయ్యకి అయితే సాంబ్రాణి ధూపం వేసేసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కన్నయ్యకి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఇంకోటి ఉంది కదా, అది ఏమిటనుకుంటున్నారు? వెన్న, వెన్న దొంగ కదా. సో ఆ వెన్న కూడా మేము పెట్టేసాము. ఇంట్లో చేసిన వెన్న, అది స్వచ్ఛమైన వెన్న. ఇంకా అటుకులు పొంగలి ప్రసాదాలు పెట్టుకున్నాం, తాంబూలం, అటుకులు పొంగలి, అలా వెన్న అన్నీ పెట్టేసుకున్నాం. అదిగోండి వెన్న. సో ఇంట్లో స్వచ్ఛమైన వెన్న చేసి కన్నయ్యకైతే పెదాల దగ్గర అలా తాకించి పెట్టేసుకున్నాం. నాకైతే చాలా అంటే చాలా అంటే చాలా నచ్చింది అలా పెట్టడం. ఇంకా మా ఊర్లో అయితే కృష్ణ మందిరం సాయంత్రం ఉట్టి ప్రోగ్రామ్ అనేది జరిగిద్దండి. ఉట్టి ప్రోగ్రామ్ దగ్గర ఏం జరిగిందంటే అక్కడ గోపికమ్మలు, కన్నయ్యలు చాలా మంది వచ్చారండి వరుసగా. చిన్నపిల్లలు వరుసగా ఒకరి తర్వాత ఒకరు చాలా మంది ఉన్నారు. అండ్ ఉట్టి ప్రోగ్రామ్ దగ్గర పాల్గొన్నారు. చూడ్డానికి చాలా ముచ్చటగా ఉన్నారు వాళ్ళంతా గోపికమ్మలు కృష్ణుల్ని చూస్తుంటే. సో మనం ఇలా కృష్ణుడిని నమస్కారం చేసుకునేటప్పుడు కృష్ణుడిని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అలా 3, 4, 3, 5 సార్లు అనుకోవాలి. ఎన్నిసార్లు అనుకున్నా ఏం కాదు ఇంకా. అండ్ ఇంకోటి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని ఇలాగా ఆయన్ని నమస్కరించుకోవాలి.
జనని మోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే కృష్ణ.
ఇంక మేమైతే ఇంట్లో పూజ చేసుకొని కన్నయ్య గుడికైతే వచ్చేసాము. అండ్ ఇంకా అలా చూస్తా ఉంటారేంటి మీరు? ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారా చిన్ని కృష్ణుడు ఉయ్యాలలో ఎలా ఉన్నాడు. సో అక్కడ పూలు, తులసి దళాలు సమర్పించేసి మేము ఉయ్యాలైతే ఇట్లా ఇట్లా ఊపుతున్నాము. ఫైనల్లీ ఇక్కడ మా ఊర్లో అయితే కృష్ణ మందిరం ఉంది. వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. అంతా బాగా జరిగింది. అండ్ నాకైతే ఇంకా మన ఏరియా దగ్గర ఉన్న ఇస్కాన్ టెంపుల్‌కి కూడా వెళ్ళాలని చాలా ఇంట్రెస్ట్. చాలా ట్రై చేశాను. బట్ వెళ్ళలేకపోయాను. ఇంకా కృష్ణ మందిరంలోనే వెళ్ళి మా ఊర్లోనే దర్శనం చేసుకుని వచ్చేసాను. సో నాకైతే చాలా అంటే ఇస్కాన్ టెంపుల్ వెళ్ళాలంటే చాలా అంటే చాలా ఇష్టం. అక్కడ కన్నయ్యని అంతే, రాధాకృష్ణుని అంతే చూడాలనిపించిద్ది. అండ్ అక్కడ చాలా బాగా కూడా జరిగిందంట. అక్కడ మనకి వెళ్తే జపమాల కూడా ఇస్తారు చేసుకోవడానికి. కృష్ణయ్యని 108 సార్లు తలుచుకోవడానికి కూడా జపమాల ఇస్తారు. అండ్ నేను అయితే ఒక 2 టైమ్స్ చేశాను అలాగా. అక్కడికి వెళ్ళినప్పుడల్లా 2 టైమ్స్ చేశాను జపమాలతో. చాలా బాగానే జరిగింది. చాలా మంచిగానే ఉంది. ఇంక ఇక్కడ అందరు కలిసి ఇలా కృష్ణయ్యని ఉయ్యాల ఊపుతున్నారు. సో ఇంకా మా గుళ్ళో అయితే పూజలు అయితే చాలా బాగా జరిగినాయి. అండ్ జనాలు కూడా, భక్తులు కూడా చాలా అంటే చాలా కితకితలాడిపోయారండి. ఇంకా అక్కడ ఉట్టి ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. ఇంకా ఇంకా కిక్కిరిసి అయిపోయారు భక్తులు. అండ్ ఇందులో ఉట్టి ప్రోగ్రాంలో అయితే మా అన్నయ్య కూడా పాల్గొన్నాడు. తర్వాత కొంచెం మిస్ అయిపోయింది ఉట్టి అనేది. ఇంక ఇక్కడ చూసారా అండి బాలకృష్ణుడు అసలుకి ఆ ఉయ్యాలలో అసలు కనబడగా కనబడట్లేదు, దగ్గర నుంచి కనబడుతున్నాడు. అండ్ ఆ చుట్టూ డెకరేషన్ తులసి మాలతో కూడా పెట్టారండి.
మన లాల్పురం గ్రామంలోని వేచేస్తున్న శ్రీ బాలకృష్ణ శ్రీ మురళీకృష్ణ ఆలయం వారికి ఇబ్బందిగా ఉంది. కర్రలు పడతాయి, దూరంగా ఉండాలా. కింద తడుంది, పిల్లలు జాగ్రత్త. కొట్టొద్దంట.
భక్తవాసుల విజ్ఞప్తి, మన బాలప్రజలందరూ.
సో ఇంక ఉట్టి ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. ఇంక గుళ్ళో దర్శనం, కన్నయ్యని దర్శనం చేసేసుకొని ఇంకా ఇక్కడ ప్రసాదాలు పెడుతుంటే ప్రసాదాల లైన్లోకి వచ్చేసాము. అండ్ కన్నయ్యని చూసారా ఎంత చక్కగా ఉన్నాడో, ముద్దుగా చూడముచ్చటగా ఉంది కదా. అంతే కన్ను ఆపకుండా చూడాలనిపించింది కన్నయ్యని అయితే. ఇంకా అలా దర్శనం చేసుకొని అక్కడ అయ్యవార్లు ఉంటే అక్కడ అయ్యవార్లకు కూడా దర్శనం వేసేసి ఇంకా ఇలా ప్రసాదాలు తెచ్చేసుకున్నాము. ఇక్కడ చూడండి ఇంకా ప్రసాదాలు ఏమేమి పెట్టారు. సో ఇంకా నాకైతే అలా నామం పెట్టుకోవాలనిపించింది, అందుకే నామం పెట్టేసుకున్నాను. అలాగా ఇస్కాన్ టెంపుల్ వెళ్ళిన ఫీలింగ్ లాగా వచ్చేసింది నాకు. ఇంక ఇక్కడ ప్రసాదాలు ఏం పెట్టారంటే ఒక బాక్స్ స్వీట్లు and pulihora and banana ఇచ్చేసారు, పాల తాలికలు పెట్టేశారండి. సో ఇవన్నీ అయితే ఇంకా మనం తినేసేయాలి, ఆ కన్నయ్య ప్రసాదం ఇచ్చాడు కాబట్టి. అండ్ ఫైనల్ ఇక్కడ మర్చిపోయాం ఇంకోటి అలసందలు. అండ్ ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe. So ఇంకా మా ఇంటి మా ఊరి కృష్ణాష్టమి వేడుకలు అయితే ఇలా జరిగినాయి. అండ్ మీ ఇల్లు, మీ ఇంటి మీ ఊరి కృష్ణాష్టమి ఎలా జరిగినాయి నాకు కమెంట్ చేయండి. సో ఇంక ఈ కృష్ణాష్టమి వేడుకలు అనేది మనందరం ప్రతి సంవత్సరం ఇలానే హ్యాపీగా సంతోషంగా జరుపుకోవాలని ఆ కన్నయ్యని కోరుకుందామండి. అండ్ కోరుకుంటాం కూడా. అండ్ ఆయన దీవెనలు ఆశీస్సులు మనందరి మీద, ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద, మా మీద కూడా ఉండాలని కోరుకుంటున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మరో మంచి వీడియోతో ముందుకు వస్తా. అంతవరకు take care, bye bye.